సాక్షి దినపత్రికకు సంబంధించి మనం ఒకసారి చూద్దాం. ఇక క్షిపణులతో విరుచుకుపడ్డ రష్యా ఉక్రెయిన్ పైన దాడికి సంబంధించిన అంశాన్ని, ఇక మణిపూర్ సీఎం సారీ చెప్పిన అంశము వార్త సాక్షిలో వేయడం జరిగింది. అందరికీ వాట్సాప్ పేమెంట్, వాట్సాప్లలో కొద్ది మందికి మాత్రమే, ఇతరులకు నగదు వెసులుబాటుకు ఉండగా ఇకపై అందరికీ అవకాశం దక్కనుంది. అంటే గూగుల్ పే, ఫోన్ పే లాగా ఇక వాట్సాప్ పే పేమెంట్ కూడా స్టార్ట్ అయిపోతుంది. మినీ పాకిస్తాన్ పై దుమారం, కేరళ మినీ పాకిస్తాన్ గా మారిందన్న నితీష్ రాణే వ్యాఖ్యలు దుమారం రేపాయి. దీనిపై కేరళ సీఎం విజయన్ సీరియస్ అయ్యారు. మినీ పాకిస్తాన్ అట అది కేరళ. వాళ్ళు చేస్తూనే ఉంటారు, వాళ్ళ ఎజెండా ప్రకారం పోతూనే ఉంటారు. జేఈఈ అడ్వాన్స్డ్ తర్వాతే కౌన్సిలింగ్ షెడ్యూల్. జాతీయ ఇంజనీరింగ్ కాలేజీలో జేఈఈ అడ్వాన్స్డ్ పరీక్ష పూర్తయిన తర్వాత ఈసారి కౌన్సిలింగ్ షెడ్యూల్ను విడుదల చేయాలని జోసా నిర్ణయించింది. ఆరు రౌండ్ల కౌన్సిలింగ్ రెండు వేల ఇరవై ఐదులో కుదించే ఆలోచన చేస్తున్నారు. ఇక సంక్రాంతికే భరోసా, సెల్ఫ్ డిక్లరేషన్ మాత్రం తప్పనిసరి, మంత్రివర్గ ఉపసంఘం నిర్ణయం. ఎంత భూమి ఎంత భూమిలో సాగు చేశాడో స్వయంగా తెలియజేస్తూ రైతు ఇచ్చేదే సెల్ఫ్ డిక్లరేషన్. ఎంత మేర భూమి సాగు చేస్తే అంత విస్తీర్ణానికే లెక్కగట్టి పెట్టుబడి పెట్టుబడి సాయం, శాటిలైట్ ఇమేజ్, రిమోట్ సెన్సింగ్ డేటాతో నిర్ధారణ, వ్యవసాయ అధికారి ఇచ్చే లెక్కలతో సరిపోల్చుకున్న తర్వాతే భరోసా. ఓకే, అంటే చేయడం అంటే ఫిల్టర్ చేయడం అయితే మంచిది, వాస్తవంగా ఫిల్టర్ చేయాల్సిందే. ఎందుకంటే గతంలో ప్రభుత్వం ఎవ్వరికి పడితే వాళ్ళకి ఇచ్చేసింది కాబట్టి. అదే నాలుగున జరిగే జరిగే క్యాబినెట్ సమావేశంలో విధి విధానాలకు ఆమోద ముద్ర. ఇది ఆల్రెడీ సెల్ఫ్ డిక్లరేషన్ ఏమున్నది అని చెప్పేసి అంటే, అయ్యా ఫలానా గ్రామానికి చెందిన నాకు సర్వే నంబర్లో సర్వే నంబర్ ఒకటిలో ఎకరం పొలం ఉంది. నా ఇంటి ఆవరణలో కలిపి వందవ సర్వే నంబర్లో మరో ఎకరం చిలక ఉంది. ఇంటి జాగా రెండు గుంటలు పోను మొత్తం ఎకరా ముప్పై ఎనిమిది గుంటలు గుంటల్లో కూరగాయలు సాగు చేస్తున్నాను. ఇందులో ఎలాంటి తప్పుడు లెక్కలు చూపినట్టు తేలినా ప్రభుత్వం తీసుకున్న చర్యలకు కట్టుబడి ఉంటాను. దయచేసి నేను సాగు చేసే భూమికి సంబంధించి రైతు భరోసా అందించగలరని మనవి. రైతు భరోసా పథకం కింద లబ్ధి పొందాలనుకునే రైతు ఎవరైనా భవిష్యత్తులో వ్యవసాయ శాఖకు ఇవ్వాల్సిన సెల్ఫ్ డిక్లరేషన్ నమూనా ఇది. సరే, ఇస్తే మంచిదే.
మంచిది.
ఉన్నది రైతులు వాళ్ళు వాళ్ళు తప్పైతే మాట్లాడరు. వాస్తవంగా ఏ రైతు అయినా కానీ ఎవడన్నా బ్రోకర్గా ఉంటారు కావచ్చు, కానీ రైతులు ఎవ్వరు అబద్ధం ఆడరు.
అవును. అంతే అంతే.
నేను ఇంతే చేస్తున్నా అంటే అంతే ఒప్పుకుంటారు తప్ప. ఇది సిడ్నీకి సంబంధించింది, ఏది లేజర్ షో దానికి సంబంధించి.
అవునా?
ఇక నయా సాల్ నయా జోస్ ఆరులో వేసిందా వేసిందంట. ఇక కొత్తగా ఉందాం, క్యాలెండర్ మారితే సంతోషపడటం కాదు, మనం ఏం మారామనేది ముఖ్యం. అవే పాత అలవాట్లు, పాత తలపోతలు, పాత బలహీనతలు, పాత అనవసర భారాలు, వాటిని మోస్తూనే కొత్త సంవత్సరంలో అడుగు పెడితే మీరు అదే పాత మనిషి అవుతారు. కొత్తగా ఉండటం చాలా ముఖ్యం. మీ చుట్టూ మిమ్మల్ని మబ్బులో పెట్టి మబ్బులో పెట్టి పబ్బం గడిపే వారు ఉంటారు. మబ్బు వీడండి, కొత్త మనిషిగా ముందుకు అడుగు వేయండి. మంచి అది ఇక సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులకు కార్పొరేట్ లుక్, ఆల్రెడీ మిగతా దినపత్రికలలో కార్పొరేట్ లుక్ అని చెప్పేసి మనం చూసుకున్నాం.
Happy new year. అవునండి.
ఇక పదిహేను రోజుల్లో ప్రమోషన్లు, నీటిపారుదల శాఖలోని అన్ని స్థాయిల ఇంజనీర్లకు పదిహేను రోజుల్లోగా పదోన్నతులు, బదిలీలు చేపడతామని ఆ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. నల్గొండ పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలోని సాగునీటి ప్రాజెక్టులపై జిల్లా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డితో కలిసి ఆయన సమీక్ష నిర్వహించారు. ఇక్కడ పదోన్నతులకు అంశానికి వస్తే మనం ఒక్కటి, గత ప్రభుత్వ హయాంలో telangana వ్యాప్తంగా ఎవరైతే రిటైర్ అయిందో రిటైర్ అయిన వాళ్ళను మళ్ళీ వాళ్ళను టూ ఇయర్స్ కూడా కాదు, ఇప్పటికీ పదిహేను వందల మంది కంటిన్యూ అవుతున్నారు.
కొనసాగించి టూ ఇయర్స్. అవును అవునవును
వాళ్లకు అవుట్సోర్సింగ్ ద్వారా ఉద్యోగాలు ఇచ్చిండ్రు.
అవును.
మళ్ళీ వాడు పెన్షన్ తీసుకుంటున్నాడు అంటే పెన్షన్ తీసుకుంటున్నాడు, మళ్ళీ శాలరీ ఎంత, గదే లక్ష లక్ష యాభై వేలు అంతా తీసుకుంటున్నాడు.
అవును అవును
అదనంగా రెండు వేల కోట్ల రెండు వందల కోట్ల భారం పడుతుంది. రెండు వందల కోట్ల భారం పడుతుంది కాబట్టి సమ ఏడాదికి ఈ భారం తగ్గించుకునే ప్రయత్నం, అంటే గత పాలనలో ఏదైతే నియామకాలు చేపట్టిందో వాళ్ళనే మళ్ళీ కొనసాగిస్తున్నారు.
అవును
ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాము, అసెంబ్లీ కార్యదర్శి ఆయన నరసింహాచారి ఉన్నాడు.
అవును.
ఆయనే నెలకు పెన్షన్తో కలిపి నెలకు దాదాపుగా రెండు లక్షల పైన, అంటే దాదాపుగా రెండు లక్షల పైన మూడు లక్షల వరకు తీసుకుంటున్నాడు. మరి అక్కడ కింద స్థా ఆయన కింద ఉన్నోడు రేపు మాకు నాకు ప్రమోషన్ వస్తుంది అనుకున్నోడు ఆయన రిటైర్ అయిపోయి ఆరు సంవత్సరాలు దాటి వస్తుంది.
అవును.
మరి మిగతా వాడు ఆశపడతాడు కదా, మరి వాళ్ళకి ప్రమోషన్లు ఉండాలి. మరి అధికారంలోకి వచ్చిన తర్వాత వెంటనే ఈ అవుట్సోర్సింగ్ ద్వారా ఎవరెవరు చేస్తున్నారు రిటైర్ అయిన ఉద్యోగులు అని చెప్పేసి మీరు లిస్టు తీసుకున్నారు కదా, ఆ లిస్ట్ ఎందుకు బహిర్గతం చేస్తలేరు?
ఎస్, బహిర్గతం చేయాలి, వెంటనే ప్రక్షాళనకు పూనుకోవాలి.
ఇంకో పదిహేను వందల మందికి ఉపాధి లభిస్తుంది కదా నిరుద్యోగులకు, మరి ఎందుకు చేయట్లేదు అనుకోవాలి?
అవును అవును
అంటే గత ప్రభుత్వంలో నియమ నియామకం చేపట్టింది కదా, ఇప్పుడు వీళ్ళు కంటిన్యూ చేయిస్తే మరి వీళ్ళ తప్పులను ఏకంగా మరి ఆ విపక్షాలకు అందజేసే ప్రతిపక్షాలకు అందజేసే పరిస్థితి అయితే ఉంటుంది కదా, మరి ఎందుకు వీళ్ళు పట్టించుకోవట్లేదు?
అంతే. ఎన్నికల ముందు ఒక కథ, ఎన్నికలు అయిపోయి అధికారంలోకి వచ్చినాక ఒక కథ.
అంటే ఇక వీళ్ళకు అన్నీ తెలుసు కాబట్టి రేపు వచ్చే ఆమ్యామ్యాలు మొత్తం మనకు ఇటు రావాలనంటే వీళ్ళనే కంటిన్యూ చేయాలనే ఉద్దేశం ఉందా?
Yes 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 yes.
అది
వాడు అందుబాటులో లేకుంటే కూడా రప్పించుకుంటే నీకు అవసరం అయితే పలానా లెక్కలు తెలుస్తాయి రా నాయన, వానికి సంబంధాలు తెలుస్తాయి, ఆయన తీసుకురండి.
అంతే. కిక్కుతో వీడ్కోలు, కొత్త సంవత్సర మా వేడుకలకు భారీగా మద్యం అమ్మకాలు. ఆరు రోజుల్లో డిపోల నుంచి డిపోల నుంచి షాపులకు ఒక వెయ్యి రెండు వందల ఇరవై కోట్ల మందు. సోమవారం ఒక్కరోజే నాలుగు వందల రెండు కోట్ల మేరకు. సాధారణ రోజుల్లో క్రయ విక్రయాలు పద అదే నూట పదిహేడు కోట్ల వరకే సాధారణ రోజుల్లో. అంటే telangana మొత్తం నూట పదిహేడు కోట్ల మందు తాగుతున్నారు ఒక్కరోజే.
అవునా, ఇది నాలుగు రెట్లకు వచ్చింది.
ఇది నా ఒక్క సోమవారం ఒక్క రోజే నాలుగు వందల రెండు కోట్ల మేరకు. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ కంటే ఈ డిసెంబర్లో ఆరు వందల ఇరవై నాలుగు కోట్ల తగ్గుదల అట, ఇప్పుడు తగ్గిందట.
గత సంవత్సరం నుంచి. అది పరి. ఇక తుది తీర్పు వరకు ktr అరెస్టు వద్దు. ఇది మిగతా దినపత్రికలో ఈ ఫార్ములా ఈ కేసులో ఏసీబీ
దీనికి సంబ దీనికి సంబంధించి ఒకటి చెప్తాను నేను. ఒక బ్రిడ్జ్ ఉన్నదనుకో, ఒక లారీ పోతుంటుంది, ఓ ఐదు టన్నులు పరిమితి ఉందనుకో, పోతూ ఎన్ని లారీలు పోయినా ఏం కాదు.
అవును,
కానీ ఒకేసారి ఐదు టన్నులకు మించి పది టన్నులు వేసుకుని ఒక లారీ పోతే బ్రిడ్జ్ కూలిపోతుంది.
కూలిపోతుంది.
అట్లనే ఒక శరీరం మనం ఒక బ్రిడ్జ్ అనుకుంటే, సరే రోజు కొంచెం అసలు తాగుడు బంద్ చేసుకుంటే మంచిది, కానీ రోజు కొంచెం తాగుతుండు అనుకుంటే పోనీ అనుకో. కానీ ఆ ఈవెంట్ పేరిట ఒకటేసారి పోస్తా పోతుంటే ఆ ఒక్కరోజే మొత్తం షిని షార్ట్ అయిపోతుంది అయిపోతుంది.
బాడీ మొత్తం అయిపోతుంది ఇక, బాడీ మొత్తం.
ఇంకెక్కడ ఆరోగ్యం, ఎక్కడ కథ.
ఇక ఫార్ములా ఈ కేసులో ఏసీబీకి హైకోర్టు ఆదేశం. అంటే ఇక తుది తీర్పు వచ్చే వరకు అరెస్ట్ చేయొద్దని చెప్పేసి అది దాన్ని పెండింగ్లో పెట్టిండ్రు. అయితే ఈ అంటే ఈ వీళ్ళు మంత్రిగా ktr అవినీతికి పాల్పడలేదు, క్రిమినల్ సెక్షన్లు ఈ కేసులో వర్తింపు, ktr తరఫు న్యాయవాది సిద్ధార్థ దవే వాదన. ఇక్కడ కాదు,
ఇక ఢిల్లీ నుంచి తెచ్చుకుంటారు వీళ్ళు, వానికి మళ్ళీ కోర్టు
అదే అదే రెండు వేల ఇరవై మూడులో ఒప్పందానికి ముందే చెల్లింపులు, ఎన్నికల కూడా అమల్లో ఉన్నా పట్టించుకోలేదని ఏజీ వాదన.
ఏజీ వాదన. ఇప్పుడు ఆ సిద్ధార్థ దవే అనేట ఆయనే కోట్ల రూపాయలు ఇస్తే కానీ రాడు.
అవును,
మరి నువ్వు ఎక్కడి నుంచి తెచ్చిస్తావు ఆయనకు?
అంతే.
నువ్వు ఇలా స్కామ్ చేయకపోతే నువ్వు విచారణ చేసుకోరు భయ్, ఖర్చు ఎందుకు పెట్టాలి?
అవును,
సిద్ధార్థ నువ్వు నువ్వు నిజాయితీగా ఉన్నప్పుడు సిద్ధార్థ దవేకు నువ్వు కోటి రూపాయలు ఇచ్చావు, యాభై లక్షలు ఇచ్చావు, ఎందుకు తీసుకొచ్చుకోవాలి?
నువ్వు నికార్సైన వ్యక్తివి అయితే చలో నాకు నిరూ నిరూపించండి అని చెప్పేసి చెప్పుకోండి.
అది
మరి వాళ్ళని తీసుకొచ్చి క్రాస్ పిటిషన్ వేసి ఇవన్నీ చేస్తే అంటే జనం అంత పిచ్చోళ్ళు అనుకుంటారు వీళ్ళు.
అంతే. అదే
రేపటి నుంచి ఈడీ విచారణ. రెండున ఈడీ ముందుకు హెచ్ఎండిఏ మాజీ సి సిబిఎల్ఎన్ రెడ్డి, ఇక మూడున ఐఏఎస్ అరవింద్ కుమార్, ఏడున మాజీ మంత్రి ktr. అరవింద్ కుమార్ ఊకోడు, అప్రూవర్గా మారిండు, అయిపోయింది చెప్పేస్తాడు, బయటపడుతుంది.
అవును అవును
నువ్వు జైలుకు పోవాల్సిందే ktr గారు, మీరు ఖచ్చితంగా పోవాల్సిందే, తప్పదిగా. hydarabad వేదిక గ్లో వేదికగా గ్లోబల్ బిజినెస్ కాన్ఫరెన్స్ జనవరి మూడు నుంచి ఐదు వరకు మూడు రోజుల పాటు నిర్వహణ. హాజరు కానున్న తెలుగు రాష్ట్రాల సీఎంలు, సినీ నటుడు చిరంజీవి, స్టార్టప్లకు ఇదొక ప్లాట్ఫామ్, ఆప్టా అధ్యక్షుడు సుబ్బు. ఇక ఆటో దిగ్గజాల జత సక్సెస్ మంత్ర. తాజాగా జట్టు కట్టిన హోండా, నిస్సాన్ చైనా పోటీకి చెక్ పెట్టే ప్రణాళికలు. తొమ్మిదేళ్ల తదుపరి విడిపోయిన డైమ్లర్ క్రిస్లర్ రెండు వేల ఎనిమిది సంక్షోభంతో టాటాల చేతికి జేఎల్ఆర్. రెండు సంస్థలు ఏదో మొన్ననే కలిసిపోయినాయని స్టేట్మెంట్ వచ్చింది ఆల్రెడీ, మొన్ననే వచ్చింది.
అవును,
బిజినెస్ మెన్ బీ అలర్ట్, బీఈసీతో వ్యాపార సంస్థలపై సైబర్ నేరగాళ్ల పంజా, హ్యాకింగ్ ద్వారా వ్యాపారుల సర్వర్లోకి చొరబాటు, కీలక సూచనలు చేసిన పోలీసులు. నూతన సంవత్సర శుభాకాంక్షల్లో శుభాకాంక్షల సైబర్ వల, లింకులపై క్లిక్ చేయవద్దని hydarabad పోలీసుల సూచన. క్లిక్ చేస్తే కథం ఇక, క్లిక్ చేస్తే అయిపోతుంది ఇక.
మంచిది.
ఇది సాక్షి దినపత్రికలో ఉన్న వార్తలు ఈ విధంగా ఉంటే.